గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ప్రస్తుతం పెద్ది అనే సినిమాలో నటిస్తున్నారు. బుచ్చిబాబు సానా దర్శకత్వంలో ఈ పాన్ ఇండియా మూవీ తెరకెక్కుతోంది. వచ్చే ఏడాది సమ్మర్ సీజన్లో రిలీజ్ కాబోతున్న ఈ చిత్రంపై మెగా అభిమానులు భారీ ఆశలు పెట్టుకున్నారు. ఎందుకంటే త్రిపుల్ ఆర్ తర్వాత చెర్రీకి సరైన హిట్ పడలేదు. తండ్రితో కలిసి నటించిన ఆచార్య, శంకర్ డైరెక్షన్లో చేసిన గేమ్ చేంజర్ సినిమాలు డిజాస్టర్లుగా మారాయి. ఈసారి ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ కొట్టాల్సిన తరుణంలో పెద్ది సినిమాపై చరణ్ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. రామ్ చరణ్ ఇటీవల లండన్ వెళ్లిన సంగతి తెలిసిందే. మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహ ఆవిష్కరణ కోసం మెగా ఫ్యామిలీని వెంటబెట్టుకుని వెళ్లారు. అక్కడ చిరు చిరుతకి ఘన స్వాగతం లభించింది. ఈ ఉత్సాహంలో ఫ్యాన్స్ మీట్లో చెర్రీ మాట్లాడుతూ పెద్ది సినిమాకి సంబంధించిన కీలక అప్డేట్స్ పంచుకున్నారు. ఇప్పటికే ముప్పై శాతం షూటింగ్ కంప్లీట్ అయిందని తెలిపారు. ఇది రంగస్థలం సినిమా కంటే పెద్దదిగా, మరింత బెటర్గా ఉంటుందని ధీమా వ్యక్తం చేశారు. అంతేకాదు, రాసి పెట్టుకోండి అని చరణ్ స్టేట్మెంట్ ఇచ్చేశారు. రామ్ చరణ్ మాట్లాడుతూ రంగస్థలం, త్రిపుల్ ఆర్ సినిమాల కన్నా చాలా ఎగ్జైట్గా ఉన్నాను. ఇది నేను మామూలుగా అన్ని సినిమాలకు చెప్పను, మీరు ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. షూటింగ్ ముప్పై శాతం పూర్తయింది, మిగతా డెబ్బై శాతం కోసం వెయిట్ చేయండి, ఇంకా చాలా చాలా బాగుంటుంది అని అన్నారు. లండన్ వేదికగా చెర్రీ చెప్పిన మాటలు ఈ సినిమాపై మరింత హైప్ క్రియేట్ చేస్తున్నాయి. ఇంత కాన్ఫిడెంట్గా చెబుతున్నాడంటే సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని ఫిక్స్ అయిపోయారు. బాక్సాఫీస్ రికార్డులను బ్రేక్ చేయడం గ్యారంటీ అని కమెంట్స్ చేస్తున్నారు. పెద్ది అనేది ఉత్తరాంధ్ర రూరల్ బ్యాక్డ్రాప్లో రూపొందబడుతున్న ఎమోషనల్ స్పోర్ట్స్ డ్రామా. రంగస్థలం తర్వాత రామ్ చరణ్ ఈ జోనర్లో చేస్తున్న సినిమా ఇది. ఇందులో ఊర మాస్ లుక్లో కనిపించనున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ఫస్ట్ లుక్ గ్లిమ్స్కి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. క్రికెట్ బ్యాట్తో చెర్రీ కొట్టిన ఫస్ట్ షాట్ యూట్యూబ్ను షేక్ చేసింది. బుచ్చిబాబు ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తున్నాడనే నమ్మకాన్ని కలిగించింది. ఇప్పుడు చరణ్ సైతం ఈ సినిమాపై హైప్ ఎక్కిస్తున్నారు. ఏకంగా త్రిపుల్ ఆర్, రంగస్థలం సినిమాల కన్నా ఎగ్జైటెడ్గా ఉన్నానని చెబుతున్నారు. పెద్ది చిత్రంలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. వృద్ధి సినిమాస్ బ్యానర్పై వెంకటేష్, సతీష్ కిలారు భారీ బడ్జెట్తో ఈ మూవీని నిర్మిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్, సుకుమార్ రైటింగ్స్ కూడా నిర్మాణంలో భాగం పంచుకుంటున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున ఈ సినిమాని విడుదల చేయనున్నట్లు చిత్ర బృందం ప్రకటించింది.